వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివమహాపురాణం రుద్ర సంహిత. బ్రహ్మకు మదభంగం. అనంతరం బ్రహ్మ కూడా అపరాధం క్షమించమని ప్రార్థించాడు. నీ చేత్తోటే నీ తలని స్పృశించుకోమన్నాడు శివుడు. బ్రహ్మ అలాగే చేశాడు. ఇంకేముంది, బ్రహ్మ తల మీద నందివాహనారూఢుడైన రుద్రుడి రూపం ముద్రితము ప్రకటితము అయిపోయింది. తెలుసుకున్నాడు తామరచూలి. ఇంతకన్నా నా తల కొట్టేసినా బాగుండు అని అనుకున్నాడు. పైకి మాత్రం ఆ భావం కనబడనీయకుండా శతధా ప్ర ప్రార్థించాడు ఈశ్వరుణ్ణి. చివరగా శివుడు ఇలా చెప్పాడు, నువ్వు ఈ రూపంతోనే తపస్సు చేయి. రుద్రశిరస్కుడనే పేర జగత్ప్రసిద్ధుడు అవుతావు. సత్పురుషులైన ద్విజుల కార్యాలను నిర్వర్తించేవాడివి అవుతావు. మానుష రూపంతో మహీమండలాన సంచరించే నిన్ను నీ ఈ రూపం గురించి ఎవరైనా ప్రశ్నించవచ్చు. అడిగిన వారందరికీ యథార్థాన్ని చెప్పుకో. వారు నిన్ను అపహాస్యం చేస్తారు. అలా నవ్వుల పాలు అయినప్పుడల్లా నీ పాపం కొంచెం కొంచెంగా తొలగిపోతుంది. నవ్వుల పాలవడమే నీకు తగిన ప్రాయశ్చిత్తం. ఎంతైనా విధివి కనుక నీ వీర్యం సంవర్తక, ఆవర్తక, పుష్కర, ద్రోణము అనే నాలుగు ప్రళయ పర్జన్యాలుగా పరిణమించడం జరుగుతుంది. అవి ఆకాశంలో ఉంటాయి. అన్నిటికీ తలవంచాడు బ్రహ్మ. అనంతరం విష్ణువు, ఇంద్ర, దక్షాదుల మాట మీద తక్కిన పెళ్లి తంతులన్నీ పూర్తి కావించాడు బ్రహ్మ. ఆఖరున బ్రహ్మను పిలిచాడు శివుడు. ఈ శుభకార్యం ఆద్యంతం నీ చేతుల మీద పూర్తి చేయించావు. నాకిది సంతోషం కలిగించింది. ఏమైనా వరం కోరుకో అని అన్నాడు. నీ ఈ పెండ్లి కొడుకు వేషంలో ఈ కళ్యాణ మండప ప్రాంతంలోనే వెలసి ఉండు. ఈ చేరువలోనే ఆశ్రమం కట్టుకుని తపస్సు చేసుకుంటాను. ఎప్పుడైనా సరే చైత్ర శుక్ల త్రయోదశి పూర్వ ఫల్గుని నక్షత్రయుక్త భానువారం నాడు ఇక్కడ నిన్ను దర్శించిన వారు తక్షణమే పాప విముక్తులు కావాలి, వారి వ్యాధులు నశించాలి అని కోరాడు. అనుగ్రహించాడు ఆదిదేవుడు. అందరికీ ఆశ్చర్యమే. అంతకుముందే ఆ తామరచూలి తలను తెరగేస్తానన్న తామసానికి అడిగిందే తడవుగా వరం ఇచ్చేసిన ఈ అనుగ్రహానికి ఎక్కడా పంతనలేదు. జై భోళాశంకర్ జై అని నినదించాయి లోకాలు. అప్పగింతలు అవి అన్నీ ముగిశాక వెనక సాంబశివుడు నిజధామానికి తరలి వెళ్ళాడు.
ఇది దాక్షాయణి కళ్యాణ గాథ. ఎప్పుడో స్వయంభువన మన్వంతరంలో జరిగిన ఘట్టం ఇది. మీ కోరిక మేరకు వినిపించాను. వివాహ సమయంలోనూ యజ్ఞ ప్రారంభంలోనూ శివార్చన చేసిన తర్వాతను ఈ కళ్యాణ గాథను తలుచుకునే వారికి అన్నీ శుభాలే జరుగుతాయి. కన్యలు విన్నట్లయితే ఆ చిరకాలననే వివాహితలై సౌభాగ్యవతులై అలరారుతారు. పతివ్రత విన్నట్లయితే పుత్రవతి అవుతుంది. శివాయ నమః.